సో హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా బాలకృష్ణ గారికి. సో అఖండ movie అనేది ఈ రోజుతో నిన్నటితో ఎండ్ అయిందని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుందన్నమాట. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఈ movie అనేది ఓటీటీలోకి రిలీజ్ అయ్యిందనమాట, నెట్ఫ్లిక్స్లోకి. దీని రైట్స్ ఎంత అని చెప్పి నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. సో చూసుకున్నట్లయితే ఈ యొక్క అఖండ సిరీస్ అనేటివి ఈ రోజుతో ఎండ్ చేస్తానని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది. సో బాలకృష్ణ గారి గురించి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకు అందిస్తానండి, ఓకేనా. నెక్స్ట్ మూవీస్ అంటే అప్కమింగ్ మూవీస్ అనేటివి చాలా ఉన్నాయన్నమాట బాలకృష్ణ గారివి. సో ఆ మూవీస్ గురించి కూడా చెప్తానమాట. ఈ యొక్క రాజాసాబ్ movie వచ్చిన తర్వాత మన అఖండ టూకి ఏమైంది ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తానండి. ఎవరో మిస్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి. సో కలెక్షన్ల పరంగా కూడా తోనే క్లోజ్ అయిపోయాయి, ఓకేనా. నిన్న ఈవినింగ్తోనే క్లోజ్ అయిపోయాయి అన్నమాట. ఇంకా క్లోజ్ అంతే, మీరు ఆలోచించాల్సినంత అవసరం ఏం లేదు ఇంకా. సో నెక్స్ట్ ఈ రోజు కాకుండా నెక్స్ట్ డే కొత్త movie అనేది వచ్చేస్తుంది. ఇంకా మూవీస్ అనేటివి ఉన్నాయి. మనశంకర వరప్రసాద్, మళ్ళీ వచ్చే భర్త మహాశయులకు రవితేజ గారిది, నా నవీన్ పోలిశెట్టి గారిది. సో ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇంకా అఖండ movie అనేది చూడనాటికి వీలు పడదు, చూడరు కూడా అసలు. ఎందుకంటే ఆల్రెడీ ఓటీటీలోకి రిలీజ్ అయిపోయింది కాబట్టి ఇంకా క్లోజ్ అంతే, ఇంకా ఆలోచించాల్సినంత అవసరం ఏం లేదు దాని గురించి. ఇంకా ఓటీటీలో ఏ విధ్వంసాన్ని సృష్టిస్తుందని చెప్పి దాని గురించి కూడా ఒక అప్డేట్ పరంగా వీడియో అంది అనేది అందిస్తాను అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈ movie ఇండియన్ నెట్ కలెక్షన్లో చూసుకున్నట్లయితే తొంభై నాలుగు కోట్లు అయితే సాధించిందనమాట, అటు ఇటు కలిపి. ఇక ఓవరాల్గా వరల్డ్ వైడ్ చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే నూట ఇరవై నాలుగు కోట్లు అయితే సాధించిందనమాట. ఇక ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే పన్నెండు కోట్ల నలభై లక్షలు అయితే సాధించిందనమాట. ఇంకా ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే ఓన్లీ నూట పదకొండు కోట్ల ముప్పై ఐదు లక్షలు అయితే సాధించిందనమాట. ఆల్రెడీ నేను ఒక ఫిగర్ అనేది చెప్పాను, ఒకసారి ఆ వీడియో చూడాలనుకుంటే వెళ్ళి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది అనమాట. అసలు ఈ రాజాసాబ్ movie మళ్ళీ వచ్చే అఖండ movie యొక్క కాంపిటీషన్ అనేది పడిపోయింది అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. అసలు ఏమైంది రా రాజాసాబ్ మూవీకి ఏమైంది, అఖండ మూవీకి ఏమైంది అని చెప్పి తెలుసుకుంటే నిజంగా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నానండి బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి, ఇది మటు గుర్తుపెట్టుకోండి. సో మన అఖండ movie అయితే గట్టెక్కు పైకి వచ్చేసింది, ఓకేనా, గట్టెక్కి పైకి వచ్చేసింది అనమాట. కలెక్షన్ల పరంగా దాని బడ్జెట్ కానీ, కలెక్షన్ల పరంగా కానీ, టాక్ పరంగా సో ఒక రకంగా గట్టెక్కి పైకి వచ్చేసింది అనమాట. ఓకే, అక్కడ వరకు బాగుందన్నమాట. ఇప్పుడు పొజిషను ఏంటంటే Raja Saab position, so premiere shows అనేటివి పడ్డాయి కాబట్టి ఈ రోజు రేపు కలెక్షన్స్ అనేటివి బాగానే వస్తాయి, అంటే అఖండ కన్నా బాగానే వస్తాయి. కానీ కానీ నేనైతే చూశాను ప్రీమియర్ షోకి నైట్ అయితే వెళ్ళాను అనమాట. నాకైతే నచ్చలేదండి ఓవరాల్గా చెప్పాలంటే. నేను ఆల్రెడీ రివ్యూ అనేది ఇచ్చేసా, దీని వెనకాలే ఉంటుంది వీడియో కూడా. రాజాసాబ్ రివ్యూ అనేది ఇచ్చా, దీని వెనకాలే ఉంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను కూడా చెప్పాను అనమాట నేను. సో ఒక వన్ టైం కానీ టూ టైమ్స్ కానీ చూడొచ్చు. అది కాకుండా పబ్లిక్ అనేది తొందర తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట movie. ప్రభాస్ ఫ్యాన్సే మారుతి గారిని తిడుతున్నారనమాట. ఇంకా ఏ రేంజ్లో ఉందో ఏ రేంజ్లో ఉండబోతుందో అని నేను ఆలోచించుకోండి. నేను స్ట్రైట్గా చూసి మాట్లాడలేకున్నాను, ఎందుకంటే కళ్ళు మంటలుగా ఉండే movie చూసి చూసి, రాజాసాబ్ movie. సో అదనమాట. మరీ ఇంత దారుణంగా అయిందే ఏంద్రా నాయనా అని అనుకున్నా నేనైతే. అసలు భలే డిసప్పాయింట్ అయ్యానమ్మా నేనైతే నిజంగా. అసలు నా జీవితంలో ఇంత ఫెయిల్యూర్ అనేది నేను ఎప్పుడు చూడలే. బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఉన్నారు కదండి, సో బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి నేను ఒకటి చెప్తున్నాను, బాగా వినండి. బాలకృష్ణ గారి కెరియర్లో ఏదైతే అట్ర ఫ్లాప్ movie ఏదైతే ఉంటుందో దాంతో పోల్చుకోండి ఈ movie ని. అంతకు మించి నేను ఇంక ఏమీ చెప్పలేను. మన అఖండ టూ movie అయితే హిట్ పరంగా గట్టెక్కి పైకి వచ్చేసింది అనమాట. రాజాసాబు కొన్ని అసలు ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడే ఒక రోజుకే, అసలు ఒక రోజు కూడా గడవలేదు, ఈ రోజుకే ప్రీమియర్ షోస్కే ఈ విధంగా ఉంటే ఇంకా అసలు ఈ రోజులు గడిచే కొద్ది ఏ విధంగా తిడతారో ప్రభాస్ గారిని, మళ్ళీ వచ్చే మారుతి గారిని ఏ విధంగా తిడతారో, ఏ విధంగా అనేది ట్రోలింగ్ అనేది చేస్తారో తెలియట్లేదు అనమాట. భయంకరంగా మరీ దెబ్బ ఎందుకులే అబ్బా అసలు నేనైతే అసలు బాగా డిసప్పాయింట్ అయ్యా, బాగా భయంకరంగా డిసప్పాయింట్ అయ్యా. దీనికి మళ్ళీ రీలోడ్ వర్షన్ అంట, మళ్ళీ పార్ట్ టూ అంట, ఏం చేస్తారో ఏంటో తెలియట్లేదు. అదే నచ్చలా నాకైతే movie. సో అఖండ టూ అయితే గట్టెక్కి వచ్చేసిందండి. బాలకృష్ణ గారి ఫ్యాన్స్ వెనక్కి తిరిగి చూసుకోవాల్సినంత అవసరం ఏం లేదు, మాటలు లేవు దానికి, ఓకేనా. ఇంకా షేర్లో చూసుకున్నట్లయితే వంద కోట్ల పైనే వచ్చింది అని చెప్తున్నారు, అది ఇంకా రాలేదు ఫిగర్. మీకు క్లియర్లీ క్లారిటీగా చెప్తాను నేను. ఒకటే గ్రాస్లో ఒక నూట యాభై కోట్లు వస్తే షేర్లో ఒక నూట ఇరవై కోట్లు రాదు. మీకు హింట్ ఇస్తున్నా ఇప్పుడే, గుర్తుపెట్టుకోండి. movie అనేది హిట్ గట్టెక్కి వచ్చేసింది అఖండ టూ, ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. అంటే నూట యాభై కోట్లు గ్రాస్ వస్తే నూట ఇరవై కోట్లు షేర్ రాదు, అదంతా ఫేక్, ఓకేనా. కనీసం ఒక అరవై డెబ్బై కోట్లు వస్తుంది అంతే షేరు, ఓకేనా. గ్రాస్ అనేది రెండు వందల కోట్లు వస్తే షేర్ అనేది షేర్ అనేది వంద కోట్ల వరకే వస్తుంది. ఈ విషయం ఎవరికి తెలియదు అనుకుంటా మ్యాక్సిమం, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి మెయిన్ ముందు అసలు. సో దీనికి అసలు ఆ యొక్క movie కి కూడా, రాజాసాబ్ movie కూడా నాకు తెలిసి one point two five rating అయితే ఇయ్యొచ్చు దానికి. సో ఇంకా చూడాలి ఈ movie అనేది అసలు ఏ విధంగా అవుతుంది, మళ్ళీ వచ్చి ఇంకా ట్రోలింగ్ అనేది ఖచ్చితంగా అవుతుంది. ఇంకా బాలకృష్ణ గారిది పై చేయి అయిపోయింది అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. కానీ కలెక్షన్ల పరంగా చూసుకున్నట్లయితే మన రాజా ప్రభాస్ గారిదే పై చేయి ఉంటుంది అనమాట. ఎందుకంటే అతను పాన్ ఇండియా హీరో, అందరికీ తెలుసు కాబట్టి. సో కలెక్షన్స్ అనేటివి వస్తాయి. కానీ మౌత్ టాక్తో మౌత్ టాక్ వల్ల పోద్దనమాట movie అనేది. అది నాకైతే నచ్చలేదండి movie అనేది. సీట్లో కూర్చున్నాను కదా, కూర్చున్నంతసేపు చూస్తూ ఉన్నాను. ఫస్ట్ హాఫ్ ఎంత బోర్ అంటే అబ్బా అంత బోర్ అబ్బా. అసలు ప్రభాస్ గారిని ఒక ఎలివేషన్స్లో చూపించాల్సింది పోయి ఏదో ఒక నార్మల్ మనిషిగా చూపించేశారు. అది బాగా డిసప్పాయింట్. స్టోరీ కానీ అర్థం కాకుండా ఎటేటో వెళ్ళిపోతుంది, ఓకేనా. సో మీరు రివ్యూ, నా రివ్యూ చూస్తే అర్థమవుతుంది మీకు స్టోరీ అనేది ఎలా ఉంటుంది ఏంటని. ఎటేటో వెళ్ళిపోతుంటుంది అనమాట. సో బాగా తలనొప్పి వచ్చేసింది అసలు నైట్ అంతా. అసలు వీడియో చేయకూడదు అనుకున్నా నేనైతే, ఎందుకో చేయకూడదు, ఆల్రెడీ పబ్లిక్ టాక్ అనేది వచ్చేసి ఉంటుంది అని అని చెప్పి అనుకున్నా. సో చూద్దాం ఏమవుతుందో ఏందో ఫ్యూచర్లో. రా ప్రభాస్ గారికి బిగ్గెస్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దెబ్బ, చాలా దెబ్బ, చాలా దెబ్బడిపోయాడు. ఏదో తీశారు వదిలారు చూడాలి అంతే, ఆ విధంగా అయిపోయింది అనమాట. ఒక సిస్టమేటిక్గా చేయలేదు, ఒక సిస్టమేటిక్గా తీయలేదు అనమాట. ఆ రామోజీ ఫిలిం సిటీలో ఒక ఇల్లుని తీసుకున్నారు, ఆ ఇంట్లో తీసేశారు అంతే సినిమా మొత్తం అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఆ సాంగ్స్ చూసుకుంటే గ్రీస్లో తీశారనమాట, బయట కంట్రీలో. అది పెద్దగా ఏం లేదండి, అంతగా ఏం లేదు. సో హీరోయిన్స్ కూడా నిధి అగర్వాల్ కానీ, ఆ అమ్మాయి ఎవరో పొట్టిగా ఉంటారు, ఒక అమ్మాయి పొట్టిగా ఉంటుంది, వీళ్ళు ఎవరో ఇద్దరు ఏం బాగాలేరు కానీ, సో ఒక అమ్మాయి అయితే పొడుగ్గా ఉంటుంది, సో చాలా అందంగా ఉంటుంది అనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే బాగుంది ఆ అమ్మాయి బాగుంది అందుకని చెప్పాను అనమాట. సో అదండి, మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఆ రివ్యూ కూడా చూడండి. ఇక అఖండ సిరీస్ అనేటివి ఈవినింగ్ కల్లా క్లోజ్ చేసేస్తాను అనమాట. నిజంగా అంటే చాలా చాలా thanks అండి బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి, వాళ్ళకి దండం పెట్టాలి ముందు. ఇన్ని రోజులు నా వీడియోస్ అన్నీ చూసుకొని వచ్చారు కాబట్టి మన అఖండ movie మొత్తానికి ఓవరాల్గా చెప్పాలంటే గట్టెక్కి వచ్చేసింది అబ్బా. చెప్పాలంటే మీరు వెనక తిరిగి చూసుకోవాల్సినంత అవసరం ఏం లేదు, ఓకేనా. సో ఇంకేంటండి విశేషాలు ఏమన్నా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. రివ్యూ అసలు వీడియో కూడా చూడండి నేను ఎలా చేస్తున్నాను, మంచి హుషారుగా మాట్లాడతా అసలు నేను. అలాంటిది నీరసం వచ్చేసింది ఆ సినిమాకి వెళ్ళి చూసేసరికి, చాలా నీరసం వచ్చేసిందండి నిజంగా. నేను అనుకోలేదు ఆ విధంగా ఉంటుందండి movie అసలు. ఓకే, ఇంకా తెలుగు రెండు రాష్ట్రాలలో కనీసం కలెక్షన్స్ అనేటివి పదమూడు కోట్లు పద్నాలుగు కోట్లు అనేది ప్రీమియర్ షో ద్వారా వచ్చేసింది అనమాట తెలుగు రెండు రాష్ట్రాలు. ఇంకా హిందీ బెల్ట్లో కానీ ఏది మన రాజాసాబ్కి నేను గురి నేను చెప్పేది. సో ఇంకా హిందీ బెల్ట్లో కానీ తమిళ బెల్ట్లో కానీ మళ్ళీ వచ్చి కర్ణాటక, మళ్ళీ వచ్చి మలయాళంలో, యుఎస్ఏ, నార్త్ అమెరికా, కెనడాలో ఈరోజు గడుస్తుంది కాబట్టి ఈరోజు గడిచిన తర్వాత చూద్దామండి ఎంత వస్తుంది ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఎవరైనా చూడాలనుకుంటే వచ్చి చూడొచ్చు, ఓకేనా. ఈ యొక్క రాజాసాబ్ కలెక్షన్స్ కూడా నేను స్టార్ట్ చేస్తాను ఇక నుంచి.
movie అనేది బాగా చెప్పలేను, ఇంకొక రెండు మూడు రోజులు గడవాలి movie అనేది, మనం చెప్పకూడదు, డిక్లేర్ చేయకూడదు. నాకైతే నచ్చలేదు movie. ఇదండి టాక్ అనేది ఈ విధంగా ఉంది రాజాసాబ్ గురించి. మన అఖండ టూ అయితే గెట్టుకు వచ్చేసింది అనమాట. ఇంకేంటండి విశేషాలు? సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీరు చూడొచ్చు అనమాట. ఓకేనా, బాయ్.